Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ఈ ప్రాపర్టీ మనకు ఫుల్ కబర్డ్స్ ఇంటీరియర్ వర్క్ తోటి సేల్కి వచ్చిందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఈ వీడియో పూర్తి ఎండ్ వరకు చూసి వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. చాలామంది చూస్తున్నారు, లైక్ ఇవ్వట్లేదు. దయచేసి మీరు అందరూ లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇది మనకు కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయిందండి. ఫాల్ సీలింగ్ అంతా ఇంటీరియర్ డిజైన్ వర్క్స్. ఇది మనకు త్రీ ఇయర్స్ ఓల్డ్ ప్రాపర్టీ అండి. స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంట్ ఇది. Fall ceiling, lightings, cupboards, wood work చాలా కంప్లీట్ అయిపోయింది. చాలా ఎక్సలెంట్గా ఉంది. Two B H K flat east facing అండి. ఇది మనకు లెవెన్ సిక్స్టీ త్రీ ఎస్ఎఫ్టీ అండి, లెవెన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీ అండి. ఇది మనకు UDS వచ్చేసి twenty six point thirty eight square yards వస్తుందండి. కిచెన్ చూపిస్తారండి. ఇక్కడ మనకు పూజ గది ఇచ్చారండి. కిచెన్లో చాలా స్పేసెస్లో ఉంది. CARPET AREA వచ్చేసి నైన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీ ప్లస్ ఉంటుందండి. నైన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయిందండి. చూస్తున్నారు కదా, ఇది మనకు సెకండ్ ఫ్లోర్లో వచ్చిందండి. ఇది టోటల్ జీ ప్లస్ ఫైవ్ అండి. ఫ్లోర్కి ఎనిమిది ఫ్లాట్స్ వస్తాయండి. టోటల్ ఫార్టీ ఫోర్ ఫ్లాట్స్ వస్తాయి. ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి, స్టాండర్డ్ లోన్ అపార్ట్మెంటు. దీని ప్రైస్ వచ్చేసి sixty four lakhs fifty thousand, slightly negotiable అయితే ఉంటుందండి. అరవై నాలుగు లక్షల యాభై వేలు స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇక్కడ మనకు చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను. ఇక్కడ మనకు యూటిలిటీ ఏరియా ఇచ్చారండి. ఇది మనకు జీపీ అప్రూవల్లో పన్నెండు వందల నలభై ఐదు పాయింట్ నలభై ఐదు స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు మొత్తం ల్యాండ్ ఏరియా ఈ బిల్డింగ్ది. GP permission. మనకు కార్ పార్కింగ్ అయితే ఒకటి ఉంటుందండి. ఇది బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. లొకేషన్ నిజాంపేటలో వస్తుంది మనకు. జీపీ అప్రూవల్ నిజాంపేట వస్తుందండి. ఇది మనకు ఇటు ఈ ఫ్లాట్ నుంచి మనకు ప్రగతి నగర్ కూడా వెళ్ళొచ్చండి. రోడ్డు ఉంది. ఇది మీకు ఇప్పుడు కామన్ బాత్రూమ్ లెఫ్ట్ సైడ్ వచ్చింది. ఇక్కడ మనకు రైట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్, ఇంటీరియర్ వర్క్ మాత్రం కంప్లీట్ అయి ఉందండి. ఇలాంటి వీడియోస్ మీ ప్రాపర్టీలు సేల్ చేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి మమ్మల్ని సంప్రదించండి. మేము వచ్చి వీడియో తీస్తాం, సేల్ చేస్తాము. లోన్స్ కావాలన్నా కూడా మేము చేపిస్తామండి. ఇక్కడ మనకు బాల్కనీ ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మనకు మాత్రం బాల్కనీ ఇచ్చారు. చాలా స్పేసెస్లో ఉందండి. చూడండి, చాలా పెద్దగా ఉంది బాల్కనీ. మనకు గ్రిల్ కూడా వేయించారు.
చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్ అండి. లెవెన్ హండ్రెడ్ సిక్స్టీ త్రీ పదకొండు వందల అరవై మూడు S F T, twenty six point thirty eight square yards U D S వస్తుందండి. ఇక్కడ మనకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తారండి, చూద్దాము. ఇది స్టాండర్డ్లోని అపార్ట్మెంట్ అండి. ఇక్కడ మనకు రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఇచ్చారు. Fall ceiling, cupboards, wood work మొత్తం కంప్లీట్ అయిందండి. మాస్టర్ బెడ్రూమ్లో మాత్రం అటాచ్ బాత్రూమ్ ఇచ్చారు. రూఫ్ లైటింగ్స్ కూడా చాలా బాగుంది. త్రీ ఇయర్స్ ఓల్డ్ అండి ప్రాపర్టీ. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది మనకు కామన్ బాత్రూమ్ ఇచ్చారు. ఒక్కసారి సైట్ విజిట్ చేయండి. మీకు ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. Sixty four lakhs fifty thousand slightly negotiable అయితే ఉంటుందండి. Thank you అండి. Thank you for watching. Thank you all.